Hi friends, welcome to Junnu smart thoughts. నేను ఈరోజు మీకు వేడి వేడిగా క్రిస్పీ క్రిస్పీగా ఆనియన్ పకోడీ ఎలా చేయాలో చేసి చూపిస్తాను చూడండి. తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి చాలా చక్కగా చూపిస్తాను. దీనికోసం నేను ఒక బౌల్ తీసుకున్నాను అనమాట. దీంట్లో ఒక మూడు వరకు చిన్న ఆనియన్స్ అనేవి కట్ చేసుకున్నాను. పెద్దవైతే ఒక రెండు సరిపోతాయి. చూసారు కదా, వీటన్నిటిని ఇట్లా గట్టిగా కలిపేసుకోవాలన్నమాట. కలిపేసుకుంటే ఏంటంటే దీంట్లో వాటర్ అనేవి బయటకు వచ్చి ఎక్కువ వాటర్ అనేవి పట్టవన్నమాట. కాబట్టి వీటిని ఇట్లా గట్టిగా కలుపుకోండి. చూసారు కదా, ఇట్లా గట్టిగా కలుపుకున్న తర్వాత దీంట్లో నేను ఒక వన్ కప్ వరకు శనగపిండి అనేది యాడ్ చేస్తాను అనమాట. చూసారు కదా, ఇలా కలుపుకోండి. నెక్స్ట్ వన్ కప్పు శనగపిండి అనేది తీసుకుంటున్నాను నేను. కావాలంటే మీరు ఎక్స్ట్రా అయినా తీసుకోవచ్చు ఫ్రెండ్స్, నో ప్రాబ్లం. తర్వాత నేను దీంట్లో క్రిస్పీనెస్ కోసం రైస్ ఫ్లోర్ అనేది యాడ్ చేస్తున్నాను. చూసారు కదా, ఒక హాఫ్, అది వన్ కప్ అయితే ఇది ఒక హాఫ్ కప్ వేసుకోండి, క్రిస్పీగా వస్తాయి. తర్వాత దీంట్లో నేను కొత్తిమీర వేస్తున్నాను అనమాట. ఇంకా చాలా చాలా మసాలాలు అనేవి యాడ్ చేసుకోవచ్చు. కరివేపాకు వేసాను, అలానే జీలకర్ర, మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, కారం, పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకొని బాగా కలిపేసుకోవాలన్నమాట. ఫ్రెండ్స్, కారం అనేది ఇంకొంచెం ఎక్కువైనా వేసుకోండి మీ టేస్ట్కి తగ్గట్టు, కావాలంటే నో ప్రాబ్లం. నేనైతే కొంచెమే వేస్తున్నాను అనమాట. వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. కలుపుకుంటేనే ఆనియన్స్లో వచ్చిన ఆ వాటర్ అనేది సరిపోయినాయో లేదో మనకు తెలుస్తుంది. అప్పుడు మనం కొంచెం ఎక్స్ట్రా వాటర్ వేసుకోవాలంటే వేసుకోండి, ఎక్కువగా అయితే వేసుకోకండి ఫ్రెండ్స్, జారు జారుగా చేసుకోవద్దు, గట్టిగానే ఉంచుకోండి, అప్పుడే క్రిస్పీగా వస్తాయి అన్నమాట. చూసారు కదా, ఇట్లా గట్టిగా ముద్దలాగా చేసుకోండి అనమాట. ఇప్పుడు ఆయిల్ పెట్టేసుకున్నాను నేను. దీంట్లో ఆయిల్ హీట్ ఎక్కింది. చిన్న చిన్నగా పకోడీలాగా అంటుకోకుండా వేసుకోండి అనమాట. ఫ్రెండ్స్, ఎప్పుడు ఆయిల్ హై ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. లో ఫ్లేమ్లో ఉంచితే ఏంటంటే ఆ పకోడీలు అనేవి ఆయిల్ ఆయిల్ని ఎక్కువగా అబ్జర్వ్ చేస్తాయి. కాబట్టి హై ఫ్లేమ్లో ఉంచుకొని మాత్రమే ఇలా పకోడీలుగా వేసుకోండి, చాలా చక్కగా వస్తాయి అన్నమాట. రైనీ సీజన్ కదా ఫ్రెండ్స్, ఈవినింగ్ టైంలో ఇలా స్నాక్స్ తినాలనిపిస్తుంది. మా మామయ్య గారికి మా వారికి చేసి పెడుతున్నాను, ఒకసారి మీతో కూడా షేర్ చేసుకుందామని చెప్పేసి పెట్టాను. రకరకాల పకోడీలు ఉంటాయి ఫ్రెండ్స్. ఆల్రెడీ నేను మా ఛానల్లో క్యాబేజ్ పకోడీ చేసి పెట్టాను, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. మీ మీ సపోర్ట్ అయితే మాకు చాలా అవసరం ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి నేను చేసిన ప్రతిదానికి. ఇంకా మీకు కొత్త కొత్త వంటలు చేసి చూపిస్తాను. బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, నేను చేసింది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. మమ్మల్ని చక్కగా అట్లా ఎంకరేజ్ చేస్తే కొత్త కొత్త వంటకాలు కొత్త మీకు మీకు తగ్గట్టుగా నేను చేసి పంపిస్తాను, మీకు నచ్చే విధంగా. ప్లీజ్ సబ్ ఎంకరేజ్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్ మమ్మల్ని అయితే, నేను అదే కోరుకుంటున్నాను మిమ్మల్ని. చూసారు కదా, ఇలా గోల్డెన్ కలర్లో వచ్చిన తర్వాత వీటిని తీసేసుకోండి. అంతే, చాలా చక్కగా ఈజీగా మన ఇంట్లో ఉన్న వాటితోనే వేడి వేడిగా పకోడీలు అనేది ఆనియన్ పకోడీ రెడీ అయిపోయిందనమాట. చల్లని వేళ వేడి వేడి పకోడీ ఎంత బాగుందో కదా, చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. నాకైతే చాలా నచ్చినాయి, మీకు కూడా చాలా చాలా నచ్చుతున్నాయి అనుకుంటున్నాను. మమ్మల్ని నన్ను ఎంకరేజ్ చేస్తారనుకుంటున్నాను, నన్ను సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. Please subscribe me.